యాక్ట్ వచ్చింది, మీ ఎవరికైనా మీ అందరికీ కూడా తెలుసు. ఆ చట్టం ఈరోజు మీకుండే ఎవరికైనా సరే ఒక స్థలం ఉంటే ఆ స్థలం మీద ఏదైనా లావాదేవీ ఎవరైనా రిజిస్ట్రేషన్, తప్పుడు రిజిస్ట్రేషన్ కూడా జరిగి ఉంటే 2 ఏళ్ల లోపు ఆ అప్పీల్ అనేటువంటి ఒక టైటిలింగ్ అథారిటీని క్రియేట్ చేస్తారు. అక్కడ కనుక అప్పీల్ చేసుకోకపోతే అసలు నీ భూమే కాదంటారు. ఇలాంటి హక్కులు అసలు మన పాస్బుక్లు తాతల నుంచి నాన్నల నుంచి వచ్చినటువంటి హక్కు వాటిపైన మనకి ఏ దూరపు చుట్టమని వీరి బొమ్మలు అసలు మన డాక్యుమెంట్స్ పైన లేకపోతే ఉండేటువంటి ఆస్తి ఎవరైతే ఆస్తులు ఉంటారో ఆస్తులు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలన్నీ ప్రజల్లో చాలా ఉన్నాయి. సో ప్రభుత్వం తీసుకున్న ప్రతి నిర్ణయానికి ప్రజా వ్యతిరేకత కనబడుతుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి స్థలం ఎక్కడ ఇచ్చినా అప్పటికీ కూడా కట్టాలని ఇల్లు మీరు 35,000 కట్టండి మేము ఇల్లు కడతామని అంటే ఆ ఇళ్ళకి ఎంత క్రేజ్ ఉండాలి. ఆ రోజు టిడ్కో హౌసెస్ మీరు చూశారు. ఈ రోజు ఎందుకు ఎవరు ముందుకు రావటం లేదు? మీరు అక్కడ కడితే పునాదులు లేని ఇల్లు, ఆ ఇల్లుని క్రేన్ పెట్టి ఎక్కడికి జరుపుకోవాలంటే అక్కడ జరుపుకునేటట్టుగా ఉన్నాయి. పెద్ద వర్షం వస్తే పక్కకు జరిగేటట్టుగా ఉంది, ఒకరి స్థలాల్లో ఒకరికి వెళ్ళేటట్టు. సో ఎవరికి ఇష్టపట్ల వెళ్ళి వెనక్కి వస్తున్నారు. రెండోది ఉపాధి ఉండదు. నేను అందుకని ఇక్కడ స్థలాలు వెతికాం, ఈ ప్రాంతంలో ప్రభుత్వ భూములు వెతికి ఇక్కడే నిర్మాణాలు చేశాం. ఆ నిర్మాణాల వల్ల వాళ్ళకి ఉపయోగపడింది.
సార్ ఇంకేంటి సార్, అధిష్టానం జనసేన టీడీపీ పొత్తు అన్నారు.
ముగ్గురు
పొత్తులోని ప్రతి ఏ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం పెట్టినా ఇద్దరు కలిసే చేయాలని అన్నారు. ఈ పార్టీ దీన్ని చేస్తారు సార్ వాళ్ళు వచ్చినంత వరకు, వాళ్ళకి ఇల్లు వచ్చేంత వరకు.
నాకు తెలియదు ఏమి ఇప్పుడు ఆల్రెడీ అవుట్ సైడ్స్కి 35,000 దా మీరు అంటారు.
అవును సార్, 35,000 అన్అఫీషియల్.
35 అనధికారిక ఎవరు అందరూ జైలుకి వెళ్తారు. మీకు అందులో ఎంక్వైరీ అవుతుంది, ఇంక అందులో పోరాటాలు ఎందుకు? రేపు ప్రభుత్వం వస్తుంది, ఎవరైతే అనధికారిక కంప్లైంట్ వస్తే కంప్లైంట్ పెట్టి అందరూ జైలుకి పోతారు. తెలుగుదేశం పార్టీలో నేను ఉంటుంది, మీలాంటి వాళ్ళకి అందరికీ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
అంటే ఏమైనా ఆంతర్యం ఏమైనా ఉందా?
ఎక్కువగా ఆలోచించే వాళ్ళకి ఇలాంటివి ఉంటాయి. మేము చాలా తక్కువ ఆలోచిస్తాం, ఎక్కువగా చిన్న చిన్న ఆలోచనలు ఉండవు. ఈరోజు ప్రభుత్వంలో ఉండే వాళ్ళకి ఏదైనా సరే ఈరోజు ఇలాంటివన్నీ ఉంటాయి. ప్రతిపక్షాల్లో ఉండేవాళ్ళు ఎవరి పందాలు ఒక నిర్ణయం రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ఆ రాష్ట్ర స్థాయిలో తీసుకున్న నిర్ణయానికి బదులువై కార్యక్రమాల్లో ముందుకు వెళ్తున్నాం. ఇప్పటికే అన్ని ప్రోగ్రామ్స్ ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమాలు ఏవైతే పార్టీ పరంగా ఇద్దరికి వస్తున్నాయో, ఇటు వారాహి యాత్ర కావచ్చు, లేకపోతే లోకేష్ గారి యువగళం యాత్ర కాబట్టి, ఇప్పుడు రా కదలిరా అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం కావచ్చు, విభిన్న రూపాల్లో ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. రా కదలిరా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం, వారాహి పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం, ఇద్దరు కలిసి తిరగలేదనేటువంటి నీ ప్రశ్నలోనే అర్థం లేనిది. కాబట్టి మీరు రెండు విభిన్న పార్టీలు కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
అది మీకు అర్థమైతే ఈ ప్రశ్న రాదు. కలిసి పోటీ చేయాలని అర్థం చేసుకున్నారుగా, అంతే. దాన్ని బట్టి ఎవరి ప్రోగ్రామ్స్ వాళ్ళు ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు ఏ అభ్యర్థి నిలబడితే ఆ అభ్యర్థికి మిగిలిన రాజకీయ పార్టీ డెఫినెట్ గా సపోర్ట్ చేసి వాళ్ళు గెలిపించే క్రమంలో వైసీపీకి ఈ ప్రభుత్వం రావడం వల్ల ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు, ఎక్కువ నష్టపోయారు, మన రాష్ట్రం నష్టపోయింది, మన భావితరాలు నష్టపోయాయి. కాబట్టి రెండు విభిన్న పార్టీలు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, రెండు విభిన్న మనస్తత్వాలు కలిగినటువంటి పార్టీలు కలిసి పొత్తులు పెట్టుకున్నాయి. పొత్తుల్లో ఉండేటువంటి వారి పాలసీల ప్రకారం ప్రజల్లోకి తీసుకెళ్తాం.
సార్.